ఇప్పుడు ఆ బ్రిడ్జ్ ఇంకొక త్రీ మంత్స్లో కంప్లీట్ అవుతా ఉంది. ఈ బ్రిడ్జ్ కూడా, ఈ పనులు కూడా పూర్తవుతున్నాయి. త్రీ మంత్స్లో ఆ యొక్క బ్రిడ్జ్ ఏదైతే ఉందో కృష్ణా beautiful connectivity to Hyderabad, Vizag and Chennai, main axis connectivity. ఈ సమస్యలన్నీ తీర్చేసి మరి ఈ యొక్క అమరావతి ప్రాంతాన్ని బయటి ప్రపంచంతో అనుసంధానం చేసే హైబో హైవేని తీసుకురావడం జరిగింది. అది కూడా పూర్తవుతా ఉంది. మరి ఇది వైసీపీ ప్రభుత్వం చేసింది కాదా? దీన్ని డిస్ట్రక్షన్ అంటారా? దీన్ని విధ్వంసం అంటారా? దీన్ని నిర్మాణాత్మకంగా ఈ యొక్క క్యాపిటల్ ఏదైతే ఉందో అమరావతిని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం వైసీపీ చేసిందని అంటారా? ఈరోజు రాష్ట్ర ప్రజలు నిర్ణయించారు. వాళ్ళు చెప్పినటువంటి ఐకానిక్ బ్రిడ్జ్ గ్రాఫిక్స్కు వాస్తవంగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పూర్తి చేసినటువంటి ఇది ఈ రెండు కూడా ఒకసారి మనం చూడాలి. ఈ ఐకానిక్ గ్రాఫిక్ బ్రిడ్జ్ ఏదైతే చూపించారో ఇప్పుడు అది వాస్తవ రూపంలో కనపడుతున్నటువంటి బ్రిడ్జ్. మరి రాజధాని ప్రాంతానికి మంచి చేసింది మరి చంద్రబాబు గారా లేకపోతే వైసీపీ ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారు అనేది రాష్ట్ర ప్రజలు నిర్ణయించారు. ప్రతి అంశం కూడా నేను చాలా స్పష్టంగా స్టాటిస్టిక్స్ తోటి తీసుకొచ్చి చెప్తాను. ఈ యొక్క స్మార్ట్ సిటీ నిర్మాణం కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కానివ్వండి, అంగన్వాడీ సెంటర్స్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, తర్వాత వెల్నెస్ హెల్త్ సెంటర్స్ కానివ్వండి, ఈ రోడ్లు కానివ్వండి, రోడ్డు మీద లైటింగ్ వాళ్ళే వేసుకున్న లైటింగ్, ఈ లైటింగ్ వేసి దగదగలాడుతుందని చెప్పి లైటింగ్ వాళ్ళే వేస్తారా మేము వేస్తారా వాళ్ళు చెప్పాలా? ఇవాళ పేపర్ వేస్తారు దగదగలాడుతున్నాయని చెప్పి ఇవి ఎవరు వేస్తారో వాళ్ళు చెప్పాలా? ఈరోజు ఇవన్నీ కూడా మరి చేస్తూ ముఖ్యంగా రైతులు ఒక కళ ఫలించింది. రైతులు మరి వాళ్ళ వాళ్ళ బాధలు తీరాయి. రైతుల్ని మే అని చెప్తూ రైతుల్ని మేము ఇబ్బంది పెట్టినట్టు ఈరోజు ఒక అభూత కల్పన సృష్టించే ప్రయత్నం చేశారు. దానికి నా సమాధానం ఒకటి, రైతు ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని వైసీపీ ప్రభుత్వం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉదారంగా వ్యవహరించిన విషయం వాస్తవాలతోటి నేను ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా వారికి ఇవ్వాల్సినటువంటి కౌలు ఏదైతే ఉందో ఎక్కడా కూడా పెండింగ్ పెట్టలేదు, ఎక్కడా కూడా పెండింగ్ పెట్టలేదు. నాలుగు సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి యాన్యుటీ, ఈ యాన్యుటీ ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది ఇరవై కాలానికి ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు మందికి నూట డెబ్బై కోట్లు పెయిడ్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి రెండు ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు మందికి నూట డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఒకటి కోట్లు పెయిడ్. ఇరవై ఒకటి ఇరవై రెండు ఫైనాన్షియల్ ఇయర్కు ఇరవై మూడు వేల నూట ఐదు మందికి నూట ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెయిడ్. ఇరవై రెండు ఇరవై మూడుకు సంవత్సరానికి ఇరవై ఆరు వేల నలభై మూడు మందికి నూట తొంభై రెండు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలు పెయిడ్.
అట్లాగే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదహైదు మందికి నూట తొంభై ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు, అందులో పదహారు పాయింట్ ఆరు నాలుగు కోట్లు పెయిడ్, మిగతాది డెబ్బై నూట డెబ్బై ఐదు పాయింట్ జీరో నైన్ కోట్లు సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో పెట్టడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రావడం ఆ టైంలో అంతవరకు వచ్చింది. టోటల్గా ఏడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు పెయిడ్, దేనికన్నా తొమ్మిది వందల పదహారు కోట్ల కానీ మిగతా వన్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ దాంట్లో యాన్యుటీ అబ్సల్యూట్ స్టాటిస్టిక్స్. అట్లాగే పెన్షన్ పెన్షన్ కూడా ఒకసారి గమనించినట్లయితే ఎవరికైతే మరి వ్యవసాయ కూలీలకు వాళ్ళకైతే ఏదైతే రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగిందో ఆ వాళ్ళు ఇస్తా ఉన్నారు. ఆ పెన్షన్ కూడా ఎక్కడ కూడా క్రమం తప్పకుండా ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై గాను ఇరవై వేల ఏడు వందల ఆరు కుటుంబాలకు అరవై ఒకటి పాయింట్ ఏడు డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు పెయిడ్. ఇరవై ఇరవై ఒకటికి పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల ఐదు వందల ముప్పై రెండు కుటుంబాలకు యాభై ఎనిమిది పాయింట్ నలభై ఒకటి కోట్ల రూపాయలు పెయిడ్. ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఐదు కుటుంబాలకు fifty seven point seven five యాభై ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు పెయిడ్. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి పంతొమ్మిది వేల పదకొండు వందల పద్దెనిమిది పదకొండు పంతొమ్మిది వేల నూట పద్దెనిమిది యాభై మూడు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు పెయిడ్. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి పదిహేడు వేల మూడు వందల తొంభై ఒక్క మందికి యాభై ఆరు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు పెయిడ్. సుమారు మొత్తం ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ ఏదైతే ఉందో రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు అక్షరాల మొత్తం వారికి ఇవ్వడం జరిగింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. వెరసి మొత్తంగా యాన్యుటీ కానివ్వండి, ఈ పెన్షన్స్ కానివ్వండి, రెండు కూడా కలిపి పన్నెండు వందల నాలుగు కోట్ల రూపాయలు రైతులకు కానివ్వండి, రైతాంగానికి కానివ్వండి అందించడం జరిగింది. ఎక్కడైతే ఈ యాన్యుటీలో ఫిగర్స్ తగ్గాయో రెండు వేల పంతొమ్మిదికి, అట్లాగే పెన్షన్స్లో ఫిగర్స్ తగ్గాయో ఇవి వ్యాలిడేషన్లో సిక్స్ స్టెప్ వ్యాలిడేషను, అట్లాగే ఈ కొన్ని కేసులు పెండింగ్ ఉండడం వల్ల ఈ ఫిగర్ తగ్గాయి. ఎందుకంటే అర్హత లేని వాళ్ళకు కూడా, telugu తమ్ముళ్ళకు కూడా ఇవి ఈ భూముల్ని లేని భూములు అంటగట్టి వారికి కూడా పెన్షన్లు ఇచ్చినటువంటి, యాన్యుటీలు ఇచ్చినటువంటి పరిస్థితి అందరూ ఒకసారి గమనించాలని చెప్పి కూడా నేను మీ అందరికి మనవి చేసుకుంటాను. ఇవి కాకుండా అతి ముఖ్యమైనది ఈ పెన్షన్, మంత్లీ పెన్షన్ ల్యాండ్లెస్ పూర్కి ఏదైతే ఉందో సిఆర్డి ఏరియాలో అది రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలకు పెంచినటువంటి ఘనత కూడా వైసీపీ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. Gazette notification.
పెన్షన్స్ కూడా పెంచడం జరిగింది రెండు వేల ఐదు వందల నుంచి. అంతేకాకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కౌలు కూడా కొన్ని, ఈ కౌలు ముఖ్యంగా పదేళ్ల పాటు కౌలు ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తే, పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని మరో ఐదేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం కౌలు పెంచింది. మరి రైతులకు మేలు చేసిన పార్టీ ఏది? వైసీపీ కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.